Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మండల పరిధిలోని కాకర్ల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో జనాలను ఉద్దేశించి మాట్లాడుతున్న తిరువూరు వైసిపి అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్.
పలికినటువంటి వైఎస్ఆర్ పార్టీ కాకర్ల గ్రామ నాయకులు, కార్యకర్తలు, సోదరులు, సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అన్నీ తానే నడిపిస్తున్న తాళ్ళూరు నవీన్ గారికి, అదేవిధంగా మన జడ్పీటీ రామచంద్రారెడ్డి గారు, మన మండల పార్టీ అధ్యక్షులు ఏఎంసీ చైర్మన్ గారు శీలం నాగనాథ్ రెడ్డి గారు, మన గ్రామ నాయకులు రాజబోయిన వెంకటరమణ గారు, అదేవిధంగా అవసరం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎందుకు అవసరం అనేది కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనలో మనం గతంలో చూసాం, ఏ నాయకుడు చేయనటువంటి పరిపాలన గత ఐదు సంవత్సరాలుగా మన పేద ప్రజానీకానికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా లంచగొండితనం లేకుండా, దళారీ లేకోకుండా, మధ్యవర్తి లేకోకుండా డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ లో జమ చేసి పేదల తలరాతలు మార్చేటటువంటి ఒక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తా ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో ఆయన మూర్తిమత్వాన్ని స్వరాజ్ మైదాన్ విజయవాడలో రెండు వందల ఆరు అడుగులు ఎత్తున పెట్టి ఆయన స్ఫూర్తిని తీసుకొని ఆంధ్రప్రదేశ్ లో అందరికీ కూడా పంచుతూ ఈరోజు విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈరోజు నాడు నేడు ద్వారా స్కూళ్ళన్నీ కూడా ఆధునీకరిస్తూ ఉన్నారు. మన పిల్లలకి మంచి బూట్లు, యూనిఫామ్, మంచి బుక్స్, మరి అదేవిధంగా ట్యాబులు అన్ని కూడా సాంకేతిక విద్యని, డిజిటల్ విద్యని, ఆధునిక పేదల తలరాతలు మార్చేది విద్య. విద్య అనేది పెట్టుబడిగా పేద ప్రజానీకానికి పంచాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకొని నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించి ముందు కొనసాగించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన, వసతి దీవెన, ఏదైనా కార్యక్రమం కావచ్చు, తీసుకోండి. చెప్పింది చేసినట్టు, ఉన్నది ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలు వంద శాతం మేనిఫెస్టోని పూర్తి చేసి మన ముందు నిలబడి మీకు మేలు జరిగితేనే ఓటేయండి అని చెప్పే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి.
మాట తప్పడు, మడిమ తిప్పడు. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. అన్నది అన్నట్టు చేయడమే ఆయన నైజం. గతంలో నేను ముప్పై ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మన కాకర్ల ఇదే సెంటర్లో మాట్లాడా. మాకు చెప్పమన్నాడు అన్ని, మరి ఆయన చెప్పమన్నాడు, మేము చెప్పాం. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, చెప్పాం. రైతు రుణమాఫీ అన్నాడు, చెప్పాం. ఆడపిల్ల పుడితే చాలు ఇరవై ఐదు వేలు మీ అకౌంట్లో వేస్తున్నాను. ఎక్కడ ఇవన్నీ అడుగుతుంటే స్వామిదాస్ నీ మైండ్ సెట్ మారాలన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేను మైండ్ సెట్ మార్చుకున్నాను కాబట్టి ఇలా వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతా ఉన్నానని చెప్పి ఆయన మైండ్ సెట్ మార్చుకోమన్నాడు. చెప్పినన్ని జరుగుతాయా అన్నారు. నేను ఏదో ఒకటి చేస్తా కదా అన్నాడు. పసుపు కుంకుమ అన్నాడు. డాక్టర్ రుణమాఫీ అడుగుతున్నారని నేనంటే ఆ రోజు ఎన్నికల్లో అందరూ లైన్లో నిలబడి ఆడవాళ్ళంతా తెల్లారుజాము దాకా ఓట్లేస్తున్నారు. ఏంటి ఇంతమంది వేస్తున్నారు, పసుపు కుంకుమ మహిమ అనుకున్నారు. కాదు కాదు, నువ్వు మాట తప్పావు, నీకు తగిన రీతిలో గుణపాఠం చెప్తున్నావు అని చెప్పి ఓట్లన్నీ వేస్తే నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇరవై మూడు సీట్లు తెలుగుదేశానికి వచ్చినారు. ఈ గ్రామంతో నాకు చాలా అనుబంధం. ఇక్కడ చెరువులు, కుంటలు, లింక్ రోడ్లు, డొంక రోడ్లు అన్నీ తెలుసు నాకు. రావణపాలెం నుంచి ఈ ఊర్లో వాళ్ళు తారు రోడ్డు వేసిందే నేను ఈ రోడ్డు. ఈ గ్రామానికే కాదు, ఇటు మల్లెలకు పోయే లింక్ కానీ ఆ రోడ్డుకి మన ఏదైతే మనకి తెలంగాణకి లింకులు ఉన్నటువంటి రోడ్డు కూడా నేనే. ఏదైనా సరే ఈ గ్రామంలో అభివృద్ధి అనేది నేనున్నప్పుడు జరిగింది. అది నాకు గర్వకారణం. ఏంటంటే ఏ పార్టీలో ఉన్న పార్టీ రహితంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా అనేక మంది పేదలకి ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటే వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ ఇవన్నీ కూడా చేశాం. ఏదైనా సరే ముప్పై ఏళ్ళుగా మీతో ఉన్నాను, తిరువూరులోనే ఉంటా ఉన్నా. చాలా మంది పేరు పేరున నాకు తెలుసు, హితులు, సన్నిహితులు, మిత్రులు చాలా మంది ఉన్నారు నాకు. ఈ కాకర్ల గ్రామంలో బంధువులు కూడా ఉన్నారు. మీరంతా కూడా ఆశీర్వదించి ఈరోజు జగనన్న ఇచ్చినట్టు అవకాశాన్ని తిరిగి చట్టసభలో మీ గురించి మాట్లాడేటటువంటి అవకాశం నాకు ఇప్పించవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞాపన చేయటం కోసం వచ్చాను. నేనే కాదు, కేశినేని నాని గారు కూడా. జగన్మోహన్ రెడ్డి అంటే మాట అంటే మాటే, ఆయన విశ్వసనీయతకు ప్రతీక. గతంలో మేము చెప్పాం కదా, ఏమి చెప్పినా చేయలేకపోయాం. చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచి మీరు ఇళ్లలో కాదు, మీరు చట్టసభల్లో ఉండాలని నాని గారిని పార్లమెంట్కి, నన్ను అసెంబ్లీకి నిలబెట్టి మీ ముందుకు పంపించారు. మీ దీవెనల కోసం, మీ ఆశీర్వాదం కోసం, మిమ్మల్ని ఫ్యాన్ గుర్తు మీద ఓటేయమని, జగనన్నని గెలిపియమని అడగటానికి మీ దగ్గరకు వచ్చాం. పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు.
పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారులకి కొమ్ముగా చేది మూడు పార్టీల కూటమి. ఆ మూడు పార్టీల కూటమి అనైతిక కూటమి, వాళ్ళకి సిద్ధాంతపరంగా లేదు. ఎందుకంటే మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో అది చేస్తూ నేను ఏ పార్టీతో కలవను అని చెప్పాడు. ఎందుకంటే ఆయన ఓన్గా డెసిషన్లు తీసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు కాబట్టి. అదేవిధంగా ఈ యొక్క మరి మూడు పార్టీలు, చంద్రబాబు నాయుడు గారు మోడీని తిట్టింది తిట్టు తిట్టకుండా ధర్మ పోరాటం అని రాష్ట్రం మొత్తం పోరాటం చేపించాడు. మేము కూడా తిట్టాం, మిమ్మల్ని కూడా తిట్టించాడు ఆయన. కానీ తీరా ఇప్పుడు వచ్చి మన చిలకలూరిపేటలో ఒక బహిరంగ సభ జరిగింది. హిమాలయాలను తెత్తు పొగుడుతా ఉన్నాడు ఆయన. అంతకు ముందేమో దేశద్రోహి అన్నాడు, దేశ బహిష్కరణ చేయాలన్నాడు, టెర్రరిస్ట్ అన్నాడు, ఆయన గుజరాత్ నరహంతకుడు అన్నాడు. అలాంటి వ్యక్తిని కౌగిలించుకున్నాడు. ఏంటంటే పదవీ దాహం, పదవీ దాహం కోసమే ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ ఎక్కడో మూడు ముగ్గురు కలిసి ఒక అభ్యర్థిని తీసుకొచ్చారు. అతను ఎక్కడో ఏ ఊరో తెలియదు. నాదైతే మరి తిరువూరు నియోజకవర్గం మా తాతల తండ్రుల గడ్డ, మీ అందరికీ తెలిసిన వ్యక్తిగా, అంతా ఇక్కడ తిరువూరులోనే చదువుకున్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ కూడా మా తాతల తండ్రులంతా కూడా, మా నాన్నగారిది గంపలగూడెం మండలం, మా అమ్మగారి తిరువూరు టౌను, మా అత్తగారిది విస్సన్నపేట మండలం, ఇవి మా మేనత్తదేమో ఏకొండూరు మండలం, అంతా బంధువులే. అన్ని మండలాలతోటి కాదు మనుషులతోటి వాళ్ళ మమతలను కూడా నేను చవి చూశాను. చాలా మందికి అందరు కూడా పేరు పేరున మీరందరూ కూడా తెలిసినటువంటి వ్యక్తిగా స్వామిదాస్ అంటే ప్రజా జీవితం, ముప్పై ఏళ్ల ప్రజా జీవితం ఇది. తెరిచిన పుస్తకం. మేమిద్దరం భార్యాభర్తలం ప్రభుత్వ కలిసి నిలబడి ముప్పై ఏళ్ళు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తిగా, అందరికీ అవసరాల్లో ఉపయోగపడే వ్యక్తిగా, స్థానికంగా ముప్పై ఏళ్ళు తిరువూరులో కాపురం ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధిగా ఎవరున్నారండి? ఎవరున్నా ఉన్నారా ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు తిరువూరులో ముప్పై ఏళ్ళు? ఎవరూ లేరు. కానీ నా ఓట్లేసి నన్ను అభిమానించారు, నన్ను గెలిపించారు. చాలా అవసరాల్లో పేదలు నా దగ్గరకు వస్తారు కాబట్టి నేను తిరువూరులోనే ఉండి వాళ్ళ అవసరాల్లో ఉపయోగపడతా ఉన్నాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా కానీ మీ అవసరాల్లో డోర్ టు డోర్ టచ్ చేయొచ్చు. నాతోటి సన్నిహితంగా ముందుకు మీ అవసరాలు తీర్చుకోవటం కోసం మీకు నేను ఉపయోగపడే రీతిన రేపు నన్ను చట్టసభల్లో శాసనసభకు పంపించవలసిందిగా, కేశినేని నాని గారిని పార్లమెంటుకు పంపించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి అభిమానం కోసం వచ్చాం, మీ దీవెన కోసం వచ్చాం. అందరికీ మరి ఇప్పుడు ఇళ్ల సమస్య ఉంది మన నియోజకవర్గంలో.
ఇళ్ళు చాలా మంది ఓను సొంత స్థలాల్లో ఉండి ఇళ్ళు కట్టుకుంటూ కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి. ఆ ఇల్లు మొత్తం కూడా స్పెషల్ ప్యాకేజీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మన యొక్క ఇళ్ళ అవసరాలు తీర్చడం కోసం, అదేవిధంగా మంచినీటి అవసరం, సాగునీటి అవసరం, ఎన్ఎస్పి వాటర్ గురించి కూడా తప్పనిసరిగా నేను మీ అందరికీ ఉపయోగపడతానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి బ్యాలెట్లు రెండో నంబర్ కింద వచ్చింది. నాది రెండో నంబరే, నాని గారిది కూడా రెండో నంబరే. రెండో నంబర్ మీద మరి ఫ్యాన్ గుర్తు మీద మీరు మీ యొక్క ఓటు ముద్రను వేసి అక్కడ బటన్ నొక్కి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా, జగన్మోహన్ రెడ్డి గారిని దీవించి ముందుకు కొనసాగించవలసిందిగా, తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయవలసిందిగా కోరుకుంటూ, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జగన్, జై జగన్.